హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే మనం ఎంతో హెల్తీగా టేస్టీగా బాదం హల్వా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు బాదం పప్పులు తీసుకోవాలి. ఇవి నైట్ అంతా సోక్ చేసుకోవచ్చు, లేదా వేడి నీళ్ళల్లో ఒక రెండు మూడు నిమిషాలు మరిగించి తీసుకుంటే ఈజీగా తొక్కొచ్చేస్తుందండి. నేనైతే నైట్ అంతా ఇలా సోక్ చేసుకున్నాను. అన్నీ ఇలాగా పొద్దున్న లేసి అన్ని పప్పులకి ఇలా తొక్కు తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ తొక్కు తీసిన బాదంని ఇలాగా కోర్స్గా మిక్సీకి వేసేసుకోవాలండి. అయితే కుంకుమ పువ్వు లేదంటే ఇలా పాలల్లో పసుపు వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ రవ్వ వేసుకోవాలి ఇందులో. ఇది కొంచెం ఇలా వాడిన తర్వాత మనం ఏంటంటే మనం ఆల్రెడీ కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కదండి బాదం పేస్ట్, అదంతా కూడా ఇందులో వేసేసి కొంచెం డ్రై అయ్యేంత వరకు ఇలా వేపుకోవాలి. సో ఈ పొడి అంతా చూడండి ఫైనల్గా విడివిడిగా వచ్చేస్తుంది. తర్వాత ఇందులోనే ఒక పచ్చిపాలు ఒక కప్పు వేసుకోవాలండి. తర్వాత ఈ పాలన్నీ ఇలాగా ఒకసారి అంతా కలిసేలాగా ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఆల్రెడీ పసుపు వేసి రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆ పాలు వేసేసుకొని బెల్లం అయితే ఒక కప్పు బాదం పప్పుకి ముక్కాలు కప్పు బెల్లం వేసేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా పాలలో నానపెట్టుకొని వేసుకోవచ్చండి. తర్వాత ఈ టైంలోనే కాస్త ఇలాచి వేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. సో ఇదంతా బాగా ఉడికేసరికి ఇలా నెయ్యి అనేది పైకి తేలాలండి. ఇదంతా ఉడకడానికి ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. సో బెల్లం అంతా కరిగి ఇలా నెయ్యి అంతా పైకి తేలేంత వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. తర్వాత ఈ పదిహేను నిమిషాల తర్వాత మనం మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. సో ఈ బాదం హల్వాకి మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఫైనల్గా ఇలా నెయ్యి ఇలా నెయ్యి అనేది పైకి తేలుతూ ఉండగా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా కలుపుతూ మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలాగే ఒక త్రీ నుంచి ఫోర్ టైమ్స్ వరకు రెండు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాదం హల్వా అనేది చక్కగా దగ్ దగ్గరికి వచ్చి పాన్ నుంచి ఇలా విడిగా వచ్చేసేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఫైనల్ ఈ ప్రాసెస్ అనేది చాలా టేస్ట్ ఇస్తుంది బాదం హల్వాకి. ఎట్ ఏ టైం నెయ్యి వేయకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవడము. సో చూడండి ఫైనల్గా బాదం హల్వా అనేది ఇలా నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటే మనకి ఎవ్రీ టైము నెయ్యి అనేది పైకి తేలుతూ ఉంటుంది. చూడండి ఫైనల్గా ఇలా దగ్గరగా వచ్చి పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా చేసుకోవాలి. అండ్ లాస్ట్లో మనము వీటి కోసం కొన్ని జీడిపప్పులు బాదం పప్పులు మనకు నచ్చిన వాటితో తీసుకొని పైనే వేసేసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే ఇలా కప్పుకి నెయ్యి రాసేసి దీని మీద హల్వా అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇంకొక కొంచెం వచ్చేసి టూ కప్స్లోకి తీసుకున్నాను. అండ్ దీని మీద మనకు నచ్చిన నట్స్ వేసేసుకోవడమేనండి. ఎంతో హెల్తీగా టేస్టీగా బాదం హల్వా అయితే రెడీ అయిపోయింది.
ఈ ప్రాసెస్ అంతా లో నుంచి మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చాలా టేస్టీగా వస్తుంది. సో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బాదం హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేసేయండి. Thank you.